రాష్ట్రంలో అధికార బాధ్యతలు చేపట్టిన కాంగ్రెస్ పార్టీ తాజాగా నామినేటెడ్ పదవుల భర్తీపై ప్రత్యేక దృష్టి సారించింది. శాసనసభ ఎన్నికల సమయంలో ఏఐసీసీతో పాటు రాష్ట్ర సమన్వయ కమిటీ, ఇతర నాయకులు ఇచ్చిన హామీల మేరకు ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన వారందరికీ నామినేటెడ్ పదవులు కట్టబెట్టేందుకు కసరత్తు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికలప్పుడు టికెట్లు ఆశించి దక్కని నాయకులు, పార్టీ గెలుపునకు పనిచేసిన నాయకులను గుర్తించి నామినేటెడ్ పదవులు ఇచ్చే విషయంలో మొదటి ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. ఇదే విషయాన్ని ఏఐసీసీ కూడా స్పష్టం చేసినట్లు సమాచారం. 50కి పైగా నామినేటెడ్ పోస్టులు ఉండటంతో అన్ని ఒకేసారి భర్తీ చేయాలా లేక విడతల వారీగా చేయాలనే దానిపై రాష్ట్ర నాయకత్వం ఎటు తేల్చుకోలేకపోతున్నట్లు సమాచారం. అయితే లోక్సభ ఎన్నికలు త్వరలో ఉండటంతో నామినేటెడ్ పదవుల ప్రభావం ఆ ఎన్నికలపై ఉండే అవకాశం ఉండటంతో జాగ్రత్త పడుతున్నారు. ఇప్పటికే నాయకులను 3 కేటగిరీలుగా విభజించి సామాజిక సమీకరణాలు దెబ్బతినకుండా జాబితాలు సిద్ధం చేసుకుని ఏఐసీసీతో కూడా గ్రీన్ సిగ్నల్ పొందినట్లు తెలుస్తోంది. ప్రధాన పోస్టుల వివరాలు: Waqf board chairman, finance commission chairman పదవులను భర్తీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన వాటిని కూడా ఒక్కొక్కటే భర్తీ చేస్తుందని పార్టీ వర్గాలు వెల్లడిస్తున్నాయి. ప్రధానంగా ఆర్టీసీ, టీఎస్ఐఐసి, మహిళా కమిషన్, ఆగ్రో, రైతు బంధు సమితి, పర్యాటకం, Markfed, seed development corporation, oil fed, warehousing, fisheries cooperative, dairy development, BC development corporation, పౌర సరఫరాల corporation, higher education council, forest development తదితర 50కి పైగా కార్పొరేషన్ల చైర్మన్ పోస్టులతో పాటు దేవాలయాల ట్రస్ట్ బోర్డు చైర్మన్లు, మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఇలా వివిధ రకాల నామినేటెడ్ పదవులను భర్తీ చేయాల్సి ఉండటంతో మొదట 50కి పైగా ఉన్న రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులను భర్తీ చేయనున్నారు. అయితే నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో ఆరోపణలు, అసంతృప్తులు ఎదురుకాకుండా జాగ్రత్త పడుతున్నట్లు సమాచారం. ఇప్పటికే టీఎస్పీఎస్సీ బోర్డు చైర్మన్, సభ్యుల భర్తీలో చైర్మన్తో పాటు ఒకరిద్దరు సభ్యులు పార్టీలో ఎలాంటి సేవలు చేయకపోయినా అవకాశం కల్పించారనే విమర్శలు వచ్చాయి. దీంతో నామినేటెడ్ పదవుల భర్తీ విషయంలో అలాంటి విమర్శలకు తావు లేకుండా పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి జాబితాలు రూపకల్పనలో ఒకటికి రెండు సార్లు పరిశీలన చేశారు. ఆ పరిశీలన చేసిన జాబితాను ఏఐసీసీ కార్యదర్శులు ఇచ్చిన జాబితాను కూడా నిశితంగా పరిశీలించి సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది. పదవులు ఇవ్వాలనుకున్న నాయకులకు సంబంధించి ఇప్పటికే నిఘా వర్గాలకు సమాచారం ఇచ్చి ఎంక్వైరీలు కూడా పూర్తి చేయించుకున్నట్లు తెలుస్తోంది. కుటుంబ, రాజకీయ నేపథ్యాలతో పాటు ఇతర అంశాలపై కూడా నిఘా వర్గాలు ఆరా తీసి నివేదికలు అందజేసినట్లు సమాచారం.